హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్డు కావాలంటే బై రోడ్డు పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేవి రావంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చు అండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ అయితే కట్టి తీసుకెళ్ళాలండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. ఒక 2 డేస్ బ్యాక్ నేను మన వాట్సాప్ గ్రూప్లో ఈ వెహికల్ పోస్ట్ చేయడం జరిగిందండి. యాజ్ కస్టమర్ కండిషన్ అయితే పోస్ట్ చేసినాను. Toyota Innova 2.5G version vehicle అండి. 2016 3 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 5 నెలల registration, first owner vehicle, second owner vehicle అండి. ఈ వెహికల్ నేను ఒక 2 డేస్ బ్యాక్ మన వాట్సాప్ గ్రూప్లో అయితే పోస్ట్ చేసినాను. అన్న వాళ్ళు నా వాట్సాప్ గ్రూప్లో అయితే ఉన్నారు సార్ వాళ్ళు. సార్ పేరు వచ్చేసి జగన్నాథము. సార్ వాళ్ళ ఊరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో అయితే సార్ వాళ్ళు ఉంటారు. ఈ ఫోటో చూసి సార్ వాళ్ళు నాకైతే అడ్వాన్స్ అయితే పంపించినారు. 8,50,000 అయితే వాళ్ళు చెప్పినారంటే కస్టమర్ ఓనర్ అయితే చెప్పినారు. 8 లక్షల సార్ వాళ్ళకైతే తెప్పిస్తున్నారండి. 2016 model Innova 2.5G version vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres కూడా 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకు ఢిల్లీలోనే 8 లక్షలకైతే ఇప్పించినానండి. సార్ పేరు వచ్చేసి జగన్నాథము. సార్ వాళ్ళ ఊరు వచ్చేసి విశాఖపట్నం అండి, ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నము. విశాఖపట్నం సిటీలోనే సార్ వాళ్ళు ఉంటారు. ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ సార్ వాళ్ళకు నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానంటే సార్ వాళ్ళు ఫుల్ పేమెంట్ ఒక ఓనర్ అకౌంట్కి 8 లక్షలు అయితే పంపించేసినారు. ఇప్పుడు సార్ వాళ్ళకు నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ పంపిస్తున్నాను. ఒక 5 to 6 days sir వాళ్ళకి అయితే ఈ వెహికల్ రీచ్ అవుతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. వెహికల్ ఎవరు అనేది వీడియో అయితే చేయలేదు. వెహికల్ ఒకసారి షార్ట్ కట్లో వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. బాలెట్ ఫుల్ అందరే బాలెట్ ఫుల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ చూసానండి. ఫుల్ బాలెట్.
ఇది టోటల్ ఒక వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్ అండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. ఇది కంపెనీ నుంచి ఫోమ్ వస్తుందండి. ఫోమ్తో సహా మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. బాన్లెట్ కింద వరకు బాన్లెట్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉంది వెహికల్ది. చాలేనా? టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Tyre position 80 to 90% tyre position అవుతుందండి. వెహికల్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చిన్న చిన్న స్క్రాచెస్ అవి అయితే ఉన్నాయి. నేను ఇక్కడనే చేపిస్తాను అని చెప్పినాను సార్ వాళ్ళకి, కానీ సార్ వాళ్ళు మేము అక్కడికి వెళ్ళినా నేను చేపించుకుంటా అని చెప్పినారు. ఇక్కడ డోర్లకి లెదర్ అవి మొత్తం ఉండాలండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. రీడింగ్ చూసుకోవచ్చండి. 65,675 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాగ్ కాదు. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Driver side, co driver side 2 air bags వస్తాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. 2.5G Toyota Innova 2.5G version vehicle అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company line సహా వెహికల్ అనేది ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అవుతుందండి. బండికి సంబంధించిన జాక్రాడ్ పానా అవన్నీ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీ సీల్డ్ ఒరిజినల్, గ్లాస్ కూడా ఒరిజినల్ అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 90 to 100% tyre position అయితే ఉంది. స్టెమ్ టైర్ అనేది లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ వెనకాల బంపర్ ఇవన్నీ పెయింట్ కావాలండి, కానీ సార్ వాళ్ళని మేమే చేపించుకున్నాము. అట్నే యాజ్ it is పంపించేయండి అని చెప్తే అదే విధంగా అయితే పంపిస్తున్నానండి. చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా ఉందండి. ఇక్కడ బంపర్ మీద కూడా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అవునా? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. Toyota Innova 2.5G version 2016 model, 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏ పీస్లో రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. Stepney tyre 90 to 100% stepney tyre అవుతుందండి. ఈ వెహికల్ అయితే విశాఖపట్నం వాళ్ళకైతే అమ్మడం జరిగిందండి. సార్ పేరు వచ్చేసి జగన్నాథం అండి. సార్ వాళ్ళు విశాఖపట్నంలో అయితే ఉంటారు. అన్న సార్ వాళ్ళు ఇప్పుడు ఫుల్ పేమెంట్ చేసినారండి. 8 లక్షలు అయితే ఫుల్ పేమెంట్ చేసినారు. ఇప్పుడు నేను వెహికల్ హ్యాండిల్ చేసుకుని కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తున్నాను. ఒక 5 to 6 days sir వాళ్ళకైతే రీచ్ అవుతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటింగ్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.